GEO అంటే ఏంటి? GEO అంటే generative engine optimization. మరి GEO ఎలా పనిచేస్తుంది? Clear headings, clear content structure, clear schema, అలానే ఎవరీ కంటెంట్ కన్వర్షన్ స్టైల్లో ఉండాలి, అలానే మన కంటెంట్ EEAT ఫార్మాట్లో ఉండాలి, ఎక్స్పీరియన్స్, ఎక్స్పర్టైజ్, అథారిటీ కలిగిన కంటెంట్ అయి ఉండాలి, అలానే మన డేటాని AI వంటి టూల్స్ ఈజీగా రీడ్ చేసుకునే విధంగా ఉండాలి. ఈ 4 పాయింట్స్ మీద ఈ GEO అనేది పనిచేస్తుంది. GEO యొక్క మెయిన్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్, దీని గోల్ ఏంటిది? AI లాంటి search engine tools like ChatGPT, Gemini వంటి టూల్స్లో మన వెబ్సైట్ యొక్క కంటెంట్ కనిపించడం, ఎవరైనా సెర్చ్ చేస్తే మన డేటా అనేది కనబడాలి. దానికోసం మనం GEOని యూటిలైజ్ చేస్తాం. మరి ఇది ఎలా పనిచేస్తుంది? స్ట్రక్చర్డ్ కంటెంట్ మీద, EEAT based content మీద పనిచేస్తుంది. మరి కీ ఎలిమెంట్స్ ఏంటివి? Clear structures, headings, EEAT principles. Ranking factors: context, depth of content, depth of trust, credibility and structures. మరి మనం దేని మీద ఫోకస్ చేయాలి? ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం, వెల్ ఆర్గనైజ్ కంటెంట్ కోసం, లైక్ AI readability చేస్తుందిగా, అలాంటి వాటి మీద మనం డిపెండ్ అయి ఉండాలి. ఆప్టిమైజేషన్ చేయాలి, హెడింగ్స్, కంటెంట్, స్ట్రక్చర్ డేటా ఇవన్నీ ఆప్టిమైజ్ చేయాలి. విజిబిలిటీ ఏమవుతుంది? AI tools like ChatGPT, Yahoo Gemini వంటి టూల్స్లో మన డేటాని చూపిస్తుంది. Best for coaches, educators, content creators, industry leads.